హలో ఫ్రెండ్స్, Chinni's Kitchenలోకి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్తే అండి. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. మరి నేను కూడా ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే ఎటువంటి బేకరీ నుంచి తెచ్చుకోకుండా నాకు అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో ఎమ్మీగా డెలీషియస్గా ఉండే చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేశాను. ఎటువంటి విప్పింగ్ క్రీమ్ లేకుండా జస్ట్ డార్క్ చాక్లెట్తోనే నేను గనాచ్ని ప్రిపేర్ చేసుకుని ఈ విధంగా కేక్ని చక్కగా డెకరేట్ చేసుకున్నాను. మరి చాలా చాలా ఎమ్మీగా అలాగే టెంప్టింగ్గా ఉంది కదండి. మరి దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ నేను మీకు క్లియర్గా డీటెయిల్గా చూపిస్తాను. మరి మీరు కూడా తప్పకుండా ఈ కేక్ని ట్రై చేయండి. చూడండి, ముందుగా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం కేక్ టిన్ని ఇలాగా గ్రీస్ చేసేసుకొని బటర్ పేపర్ని ఈ విధంగా మనం వేసేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే మీ దగ్గర ప్యూర్ వైట్ పేపర్ ఉన్నా కూడా ఆ పేపర్ని మీరు వేసుకోండి. పేపర్ మీద కూడా మళ్ళీ అదే బ్రష్తో ఒకసారి గ్రీస్ చేసుకోవాలి, పేపర్ స్టిక్కీగా ఉండడం కోసం. ఇప్పుడు మనమైతే టిన్నుని రెడీ చేసేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. బ్యాటర్ కోసం ముందుగా నేను ఒక ఎగ్గుని యూస్ చేస్తున్నాను. ఎగ్గుని యూస్ చేయడం ఇష్టం లేని వాళ్ళు మీరు మొత్తం పెరుగుని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెరుగు ఎగ్ రెండు యూస్ చేస్తున్నాను. ఒక ఎగ్గుని యూస్ చేసుకోవడం వల్ల మీ కేక్ స్పాంజ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. హాఫ్ కప్పు చక్కెర, హాఫ్ కప్పు ఫ్రెష్ పెరుగుని యూస్ చేసుకోవాలి. ఏ మాత్రం పుల్లగా ఉండకూడదండి. చూడండి, 1/3 కప్పు రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులో ఎటువంటి శనగ నూనె కానివ్వండి, లేకపోతే వేరే స్మెల్ వచ్చే ఏ ఆయిల్ని కూడా యూస్ చేసుకోకూడదు. రిఫైన్డ్ ఆయిల్ కానివ్వండి, వెజిటేబుల్ ఆయిల్ కానివ్వండి, లేకపోతే మెల్ట్ చేసుకున్న బటర్నైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ 1/3 కప్ ఆయిల్ మనం యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులో నేను ఫ్లేవర్ కోసం చాక్లెట్ ఎసెన్స్ని యూస్ చేస్తున్నాను. chocolate cake కాబట్టి మీ దగ్గర చాక్లెట్ ఎసెన్స్ లేకపోతే వెనీలా ఎసెన్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాక్లెట్ ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. Next 1 tea spoon vinegar. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫ్రోతీగా వచ్చే వరకు చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలాగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద ఒక జల్లెడని పెట్టుకొని అన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేద్దాము. ఇక్కడ నేను 1.5 కప్ మైదాని తీసుకుంటున్నాను. అన్నీ ఇలా మెజరింగ్ కప్స్తో తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. 1 teaspoon baking powder, 1/4 teaspoon baking soda, 1/4 cup unsweetened cocoa powder. వీటిని జల్లించేసుకుందాము. ఈ విధంగా జల్లించేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒకే డైరెక్షన్లో చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక 1/3 కప్ కాచి చల్లార్చిన పాలను తీసుకొని పోసేసుకొని బ్యాటర్ని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, బ్యాటర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎటువంటి లంప్స్ కూడా లేకుండా ఈ విధంగా ఉండాలి. బ్యాటర్ని మరీ ఓవర్గా కూడా మిక్స్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ బ్యాటర్ని కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
ఇలా వేసేసుకొని ఒకసారి కేక్ టిన్ని ట్యాప్ చేసుకోండి, ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటాయి. సరే కదా, మనం కేక్ బేక్ చేసుకోవడానికి బ్యాటర్తో రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా ఒక పెద్ద గిన్నెను కానివ్వండి, ప్రెషర్ కుక్కర్ కానివ్వండి, లేకపోతే ఏదైనా పెద్ద కడాయినైనా సరే తీసుకుని 5 నుంచి 10 నిమిషాలు కవర్ చేసుకొని ప్రీ హీట్ చేసుకోండి. ఇలాగ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత గిన్నెలో మీరు ఏదైనా గిన్నెను కానివ్వండి, లేకపోతే ఏదైనా రింగ్నైనా సరే, లేకపోతే ఇలాగ ఏదైనా స్టాండ్ అయినా సరే తీసుకొని ఈ విధంగా సెంటర్లో పెట్టేసుకొని మనం బ్యాటర్ వేసుకున్న టిన్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని కవర్ చేసుకొని 40 to 45 minutes medium to లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. ఫస్ట్ 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కేక్ని పర్ఫెక్ట్గా కుక్ అయ్యే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, 45 మినిట్స్ అయింది. కేక్ అనేది ఎలా బేక్ అయిందో ఒకసారి మనం చెక్ చేసుకుందాము. వావ్, చూడండి కేక్ అనేది మీకు ఎంత ఫ్లఫీగా ఎంత స్పాంజీగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇలాగా ఒక స్క్యూర్ స్టిక్ని కానివ్వండి, లేకపోతే నైఫ్ని కానివ్వండి తీసుకుని ఈ విధంగా సెంటర్లోకి ఇన్సర్ట్ చేసి చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా వచ్చేసిందో. ఎంత క్లీన్గా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని కేక్ టిన్ని తీసుకొని బయట పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, నెక్స్ట్ మనకి కేక్ అనేది పూర్తిగా చల్లారే లోపల నేను కేక్ని కాస్త సింపుల్గా గార్నిష్ చేసుకోవడం కోసం చాక్లెట్ గనాచ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ చాక్లెట్ గనాచ్ లేకపోతే ఎటువంటి గార్నిషింగ్ లేకుండా డైరెక్ట్గా మీరు ఈ విధంగా చాక్లెట్ కేక్ని కట్ చేసుకొని కూడా మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కాస్త న్యూ ఇయర్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కాస్త స్పెషల్ లుక్ కనిపించడం కోసం చాక్లెట్ గనాచ్ నేను టాపింగ్ చేసుకుంటున్నాను. మరి అందుకు ఇలా డబుల్ బాయిలర్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైక్రోవేవ్ కూడా చేసుకోవచ్చు. 3 to 4 మినిట్స్లోనే మీ చాక్లెట్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ని తీసుకొని కాస్త వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ చూడండి, నేను చాక్లెట్ గనాచ్ కోసం 150 గ్రామ్స్ డార్క్ కాంపౌండ్ చాక్లెట్ని యూస్ చేస్తున్నాను. కోకోవా పౌడర్తో కూడా మనం చాక్లెట్ గనాచ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉందండి, మీరు కావాలంటే చూడండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను. ఈ విధంగా రూమ్ టెంపరేచర్లో ఉండే చూసుకోవాలి ఈ చాక్లెట్ని. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కూడా మనం చాప్ చేసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ఈ చాక్లెట్ వేసుకున్న ఈ బౌల్ని ఈ విధంగా దీని మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో ఒక 100 గ్రామ్స్ ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అమూల్ క్రీమ్ని యూస్ చేసుకుంటున్నాను. మీరు ఇంట్లో పాల మీద మీగడ ఉన్నా కూడా ఫ్రెష్ది యూస్ చేసుకోవాలి, నిల్వ ఉన్నది కాకుండా. వేసుకొని కాస్త ఇలాగ మిక్స్ చేసుకోవాలి. చాక్లెట్ మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా మెల్ట్ అయిపోతుందో. ఇందులోనే మంచి షైనీ లుక్ రావడం కోసం, అలాగే ఈ గనాష్ టేస్ట్ మరింత పెరగడం కోసం ఇలాగ హాఫ్ టీ స్పూన్ బటర్ని వేసుకుందాము.
వేసుకొని ఈ బటర్తో కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మన గనాచ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బౌల్ని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి కాస్త చల్లారనివ్వడానికి. చూడండి, కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డీమోల్డ్ చేసుకుందాము. సైడ్స్ అనేవి క్లియర్ చేసేసుకొని ఈ కేక్ని మనం డీమోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఉన్న ఈ బటర్ పేపర్ని కూడా తీసేసుకుందాము. ఎంతో స్పాంజీగా ఉందో కేక్ అనేది, చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీగా ఉంటుందండి. నేను ఈ కేక్ని చాక్లెట్ గనాస్తో గార్నిష్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ కేక్ని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను ఈ కేక్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను గనాస్తో గార్నిష్ చేసుకోవడం కోసం. మీరు కావాలంటే ఇదే స్పంజ్తో ఐసింగ్ అయినా సరే చేసుకోవచ్చు. బ్రెడ్ నైఫ్ తీసుకొని నేను చేసుకున్నాను, మీరు థ్రెడ్తో అయినా సరే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కేక్ స్పంజ్ నేను చూపిస్తున్నాను. ఎంత స్పాంజీగా ఉందో మీకు ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఇప్పుడు దీని మీద చూడండి, ఇక్కడ నేను తయారు చేసుకున్న గనాచ్ని ఈ లేయర్ మీద ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఈ లేయర్ మీద ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో ఇలాగా కొన్ని నట్స్ ఫైన్గా ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీరు కేక్ని ఏ విధంగా అయినా సరే గార్నిష్ చేసుకోవచ్చు, ఐసింగ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని చాకో చిప్స్ని కూడా వేసుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ లేయర్ని కూడా దీని మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కేక్ మీద ఈ మిగిలిన చాక్లెట్ గనాస్ని వేసేసుకొని సైడ్స్ టాప్ మొత్తం కూడా మనం స్ప్రెడ్ చేసేసుకుందాము. వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. గనాస్ మనం వేసుకునేటప్పుడు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి, వేడిగా కాకుండా. ఇలానే సైడ్స్ కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాము. టిష్యూ పేపర్తో ఈ సైడ్స్ మొత్తం క్లీన్ చేసేసుకుందాం. స్క్రాపర్ ఉంటే దీన్ని కూడా తీసుకొని ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని ఈ విధంగా పై వైపుకే ఈ విధంగా చేసుకోవాలి. ఈ కేక్ మీద ఇలా కొన్ని చాప్ చేసుకున్న నట్స్తో టాపింగ్లో మనం గార్నిష్ చేసుకుందాము.
నేను ఇలాగ చాక్లెట్ని డిజైన్ కోసం ఈ విధంగా తురుముకున్నానండి. దీంతో కూడా గార్నిష్ చేసుకుంటాను. అలాగే కొన్ని చాకో చిప్స్తో కూడా నేను గార్నిష్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కేక్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీ కేక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి మీరు తప్పకుండా కూడా ఈ విధంగా ఇంత ఈజీగా ఉండే కేక్ని ఏ అకేషన్కైనా సరే మీరు ట్రై చేయొచ్చండి. మరి మీరు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks a lot for watching my dear friends.